Ready, 1. Welcome back to our channel Chocky Chocky.
Welcome back to our channel Chocky Chocky YT channel.
Hi friends.
Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మేము పానీపూరి ఛాలెంజ్ చేయబోతున్నాము with my husband.
అవును అవును, పానీపూరి ఛాలెంజ్ చేస్తాను. నేను తింటున్నా, సుప్రజ ఎక్కువ తింటుందా చూద్దాం.
చూద్దాం. బిట్ ఏంటి,
బిట్ ఏంటంటే
మనకి ఈ ఛాలెంజ్ అయిపోయే వరకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉంటారో అంత మనీ ఇవ్వాలి గెలిచిన వాళ్ళకి.
ఓకే,
ఓడిపోతే
ఓడిపోతే కూడా నువ్వే చెప్పు.
గార్లిక్ అయినా మిర్చి అయినా తినాలి.
Done,
Done, let's start.
let start.
చారు పెట్టుకోవాలి.
పెట్టుకుంటా.
చీట్ చేసాం అనుకో, ఆనియన్స్ పెట్టుకున్నాను,
పెట్టుకున్నా పెట్టుకున్నారా?
చారు పెట్టుకోలే. చీట్ చేస్తే చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్లో. ఓడిపోతే గార్లిక్ అన్నా మిర్చి అన్నా తినాలి. నాకు అయ్యే ఉన్నాయి.
నేను ఫస్ట్.
ఏంది ఇది కొడతలే.
అమ్మో, మళ్ళీ నేను
అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా 3 3 6 7 8 పానీపూర్స్ ఉన్నాయి. సో ఓడిపోయిండు.
సుప్రజనే గెలిచింది ఫ్రెండ్స్, నేను ఓడిపోయాను.
<laughs> ఇప్పుడు నాకు
నేను కొంచెం మెల్లగా తింటా, అందుకనే నేను ఓడిపోయాను.
అబ్బా అంత లేదు ఫ్రెండ్స్, మంచిగా తింటాడు కానీ పానీపూరి ఎక్కువ తినడు. మనం కూడా ఎక్కువ తినం కానీ అట్లా ఛాలెంజ్ అనేది తిన్నాం. ఇప్పుడు సబ్స్క్రైబర్స్ ఎంత ఉన్నా అంత మనీ సుమంత్ పే చేస్తాడు. అలాగే గార్లిక్ తింటాడు.
Okay friends, done.
Then ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ ఎందరు ఉన్నారో చూద్దాం. మన ఛానల్లో ప్రజెంట్ ఛాలెంజ్ అయిపోయే వరకు 70 మెంబర్స్ ఉన్నారు. సో 70 రూపీస్ కొట్టు. అలాగే గార్లిక్ తినాలి, మిర్చి తినడట, గార్లిక్ తింటాడట. సో తినే
తింటున్నా ఫ్రెండ్స్, చూడండి, ఛాలెంజ్ చేసిన వాడు తింటున్నా.
ఏం కాదులే మింగు. బాగుందా? ఇంకా పేమెంట్ చేస్తున్నాడు. ఓకే వచ్చేసాయి. సో ఇదిగోండి వచ్చేసాయి. డన్. ఇంతే అండి వాటికి video. Thank you for watching. ఇలాంటి వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా వేరే ఏమైనా ఛాలెంజెస్ కావాలంటే కింద కామెంట్ చేయండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Subscribe to Chocky Chocky YT channel. చెప్పవా?
Bye bye friends.
<laughs> Subscribe చేసుకోమని చెప్పు.
మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
Bye. Thank you for watching. Hi friends, ఎలా ఉన్నారు?
Hi friends.
బాగున్నారా? ఈరోజు నేను పానీపూరి ఛాలెంజ్ చేస్తున్నాను మా హస్బెండ్తోని. మాట్లాడు. 1 2 3. Welcome back to our channel Chocky Chocky YT channel. Hi friends, ఎలా ఉన్నారు?
Hi friends. నువ్వు.